ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా మనము తమిళనాడులో మనం మన షాప్కి షాపింగ్ చేస్తాం కదా, వాళ్ళు అండి ఎంత అందంగా ఉన్నాయి చూడండి. బేసిక్గా లేడీస్ ఎంత రెడీ అయినా ట్రెడిషనల్గా బుట్ట కమ్మలు పెట్టుకుంటే ఆ లుక్కే వేరుంటుందండి. ట్రెడిషనల్గా హాఫ్ శారీ కట్టుకొని చాలా డీసెంట్గా అంచేమంటే పట్టు వస్తుంది కదా, పట్టు హ్యాండ్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా మనం ట్రై చేయొచ్చు. అలా హ్యాండ్స్ పెట్టుకొని బుట్ట కమ్మలు, ఇయర్ రింగ్స్, పాపిడి బిళ్ళ ఎంత సింపుల్గా రెడీ అయితే అంత బ్రహ్మాండంగా ఉంటాం. ఎంత హెవీగా మనము డ్రెస్ ఉన్నిందనుకోండి, జ్యువెలరీ ఎక్కడా కనిపించదు. ఆ అందమైన ఐబ్రోస్ మధ్య చిన్న అంటే మరీ పెద్దది కదండి, చిన్న స్టిక్కర్ కాదండి, మీడియం లాంటి స్టిక్కర్ పెట్టుకున్నామంటే ప్రపంచంలో దీవకన్యలా ఉంటారు. నిజం చెప్పాలంటే అంత అందంగా ఉండు. హెవీ హెవీ మేకప్స్ చేసుకొని హెవీ హెవీగా మనము డ్రెస్సెస్ వేసుకొని అదే వర్క్ బా ఉంటాయి కదా, అలాంటివి వేసుకున్నాం అనుకోండి, చూసేదానికి పెట్టుకుంటే జ్యువెలరీ తేలిపోతుంది. జ్యువెలరీ మనకి ఎక్కువ లుక్ రావాలంటే డ్రెస్ అంత సింపుల్గా ఉండాలి. సోషల్ మీడియాలో అలాగే ఏమన్నా పెడతాన్రా అని మీరు అనుకోబాకండి. జ్యువెలరీలు నాకు ఇష్టం ఉండదు. తలా ఒక పని చేసుకుంటే అందరం బతకాలి కదా అనుకుంటాను. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకుంది డేలో. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్యామిలీ కోసం, మన కోసం, మళ్ళీ మన ప్రొఫెషన్ కోసం కేటాయించుకోవాలి. ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించేసామనుకో మనశ్శాంతి అనేది ఉండదు. ఏమంటారు? ఈ జ్యువెలరీ అంతా చాలా బాగుంటుంది. వీళ్ళు మెయిన్ వీళ్ళే మేకింగు. వీళ్ళు బెంగళూరు, బాంబే ఆ సైడ్ అంతా వీళ్ళ బ్రాంచెస్ ఉంటాయి. ఇక్కడ జ్యువెలరీ ఎలా ఉంటుందంటే మనం ఏదైనా ఎగ్జిబిషన్ పోతే బొమ్మలు గిమ్మలు పోసేసి ఉంటారు చూడు, అలా ఉంటుంది. క్వాలిటీ కూడా గుడ్ క్వాలిటీ అయితే ఉంటుందండి. నాకు చాలా ఇష్టము. అందుకని భారీ భారీగా మా షాప్లో ఏం నేను పెట్టను, కొంచెం లైట్గానే పెట్టుకుంటాను. ఇవంతా చూసేదానికి చాలా బ్యూటిఫుల్గా ఉండే. ఇదైతే పాపిడి బిళ్ళ మళ్ళీ సైడ్ వస్తుంది కదా, వెడ్డింగ్ అప్పుడు భరతనాట్యం అప్పుడు వేసుకుంటాము అది అండి. ఇది ఈ కలెక్షన్ అంతా అదేను. ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. ఇలాంటి వీడియోస్ వాళ్ళు మనకి పంపిస్తూ ఉంటారు.
ఆ పిక్స్నంతా నేను జత చేసి వీడియోగా చేసి మ్యాక్సిమం కొన్ని కొన్ని మనం చూడలేనివి కూడా చాలా ఉంటాయి. అలాంటివన్నీ కలెక్ట్ చేసి పెట్టుకున్నామంటే మన ఎండ్ ఆఫ్ డేలో మనకి ఒక వ్యాపకంగా టైంపాస్గా ఉంటుందా. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర ఉంటాను.